ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం ABN compound CNM high school Telugu Baptist field church మొదలైన క్రైస్తవ ఆస్తుల పరిరక్షణ కొరకు బేస్తవారిపేట ఎమ్మార్వో జితేంద్రకు జి భాస్కర్రావు వినతి పత్రం అందచేత. ప్రకాశం జిల్లా బేస్తవారిపేట మండలం బేస్తవారిపేట గ్రామంలోని స్థానిక ABN compound CNM high school Telugu Baptist field church మొదలైన ఆస్తులు న్యూకాంప్ దొరవారి పేరు మీద నమోదై ఉన్నాయని, ఈ ఆస్తులు క్రయ విక్రయాలు జరపడం చట్టరీత్యా నేరమని, గతంలో చేసిన రిజిస్ట్రేషన్లు చెల్లవని మద్రాస్ హైకోర్టు CS number 124/1994తో తీర్పు ఇచ్చింది. కావున బేస్తవారిపేట రెవెన్యూ ఇలాకాలోని సర్వే నెంబర్లైన 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50 వరకు గల అక్రమ కట్టడాలు ఆక్రమణల నిలుపుదల చేయగలరని మరియు క్రైస్తవ సమాధుల తోటకి సంబంధించిన పూసలపాడు రెవెన్యూ ఇలాకా సర్వే నెంబర్ 96/1లోనూ ఎటువంటి అక్రమ కట్టడాలకు తావు లేకుండా చర్యలు తీసుకోగలరని తమరి సమూహమునకు మిక్కిలి ప్రార్థన అని తెలియజేయడం జరిగింది.
దాని యొక్క చెప్పాలి.
ప్రకారం ఆ ఆస్తులలో ఎట్లా కూడా కదిలియకూడదు. అంటే కొత్తగా బిల్డింగ్లు కట్టడం కానీ, లేకపోతే పర్మిషన్లు ఇవ్వటం కానీ ఇట్లాంటివి ఏమీ చేయకూడదు. అమ్మకాలు చేయకూడదు, కొనుగోలు చేయకూడదు.
ఇస్తారు. ఇంకోటి ఎంఆర్ఓ గారు. మా రిక్వెస్ట్ ఏదైతే ఎలాంటి అక్రమ కట్టడాలు ఇక నుంచి ఉండకూడదు, నిలుపుదల చేయండి. ఎందుకంటే ఆర్డర్ వచ్చింది, ఆర్డర్ మీకు As per the judgment you kindly proceed as
As per the judgment.
order ప్రకారం దాని ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తాం.
Yes, that's all we need, that only, not more than that. మాకు కావాల్సింది ఒకటే సార్, అది కాపీ అన్నా.
చూసి చూడనట్టు వదిలేస్తారనుకుంటున్నారేమో, వదిలేయటం జరగదు. మీరు ఏ రిజిస్ట్రేషన్ చేసుకున్నా కానీ అది క్రైస్తవ ఫీల్డ్ దగ్గరకు వచ్చి దాన్ని రాటిఫికేషన్ పొందితేనే అది చెల్లుద్ది. లేకపోతే మీ రిజిస్ట్రేషన్లన్నీ కూడా చిత్తు కాగితాలే. కాబట్టి ఈ నాలెడ్జిని ప్రజలందరికీ కూడా మనం అందరం కూడా తెలుసుకుని ఆక్రమణలను, అన్యాక్రాంతాలను మొత్తం కూడా నిలిపివేసేందుకు క్రైస్తవులు చెల్లా చెదురుగా ఇప్పటి వరకు ఉన్నా కానీ వాళ్ళందరూ కూడా ఏకమయ్యి ముక్తకంఠంతో ఈ ఆక్రమణకు వ్యతిరేకంగా పోరాడదాం. తద్వారా మనకు లభించే ఏంటంటే మన స్కూళ్ళు మనకు లభిస్తాయి, మన కాలేజీలు మనకు లభిస్తాయి, మన హాస్పిటల్స్ మనకు లభిస్తాయి, మన స్థలాలు, మన చర్చీలు మనకు లభిస్తాయి. దానిలో అనేక మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి ఇప్పుడు వరకు ఉన్నా, మీరు మాతో పాటు ఉన్నా లేకున్నా కానీ ఇప్పటి నుంచైనా కానీ అందరూ కలిసి రండి. అందరం కలిసి మన ఆస్తుల్ని మనం కాపాడుకుందాం.